అందరికీ నమస్కారం అండి. మన Nature Meditation Channel చూసే ప్రేక్షకులకి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు నేను నా యొక్క ధ్యాన అనుభవాన్ని మీ అందరితో పంచుకోవడం కోసం వచ్చాను. నాకు ధ్యానంలో అనుభవం కన్నా కూడా ఒక క్వశ్చన్ రేజ్ అయిందన్నమాట. ఏం క్వశ్చన్ అంటే, మనిషికి మార్పు అనేది మనిషిలో రావాలా, మనసుకు రావాలా అనేది నాకు వచ్చిన క్వశ్చన్ మార్క్. ఓకే, ఈ క్వశ్చన్కి నాకున్న ఆత్మజ్ఞానంలో నేను మీ అందరితో పంచుకుందామని వచ్చాను. మరి ముందుగా ధ్యానాన్ని జనాలందరికీ పరిచయం చేసిన బ్రహ్మర్షి పితామహ పత్రి గారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే నాకు ఈ జన్మనిచ్చి నన్ను ధ్యాన మార్గంలోకి తీసుకొచ్చిన మా తల్లిదండ్రులకి ఇంకొకసారి పేరు పేరున ధన్యవాదాలు. ప్రత్యక్షంగా మా తల్లిదండ్రులు కారణం కాబట్టి వాళ్ళకి ఎన్నిసార్లు ధన్యవాదాలు తెలియజేసినా తక్కువే. అలాగే పరోక్షకంగా మా రవీంద్ర సార్ కారణం కాబట్టి ఆయనకు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరి మా రవీంద్ర సార్ అంటే ఆయనది కనిగిరి గ్రామం కాబట్టి ఆయన ద్వారానే నేను ధ్యానంలోకి వచ్చాను. కాబట్టి మరి ఆయన ఇచ్చిన ప్రెషర్ వల్ల నాకు ధ్యానం అనేది పరిచయం అయింది. లేకపోతే నాకు ధ్యానంలోకి నేను చేయకపోదునేమో, ధ్యానంలోకి రాకపోదునేమో. ఓకే, మనిషికి మార్పు అనేది మనిషికి రావాలా లేకపోతే మనసుకు రావాలా అన్న క్వశ్చన్ నాకు ఏదైతే రైజ్ అయిందో నాకున్న ఆత్మజ్ఞానంలో మీ అందరికీ పంచడం కోసం నేను ఈరోజు రావడం, మీ అందరి ముందుకి రావడం జరిగింది ఫ్రెండ్స్. ఓకే, నేనేం చెప్తానంటే మనిషికి మాత్రమే మార్పు రావాలి. ఎందుకంటే ఒక మనిషి మారాలి అంటే తన మనసును మార్చుకోవాలి. తన మనసుని ఎలా మార్చుకుంటాడు? తన మనసు ఎలా వింటుంది మాట? తన మాట వింటుంది. తన మాట మనసు విన్నప్పుడు ఆటోమేటిక్గా మనసు మారుతుంది కదా. మరి మనిషి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీకు చెప్పాలి అంటే మనం వెళ్ళే దారి కానీ ఎదిగే దారి కానీ మంచితో పాటు చెడు ఉంటుంది. చెడు ఏం చేస్తుంది? సాధారణంగా ఎవరినైనా సరే చెడు అనేది ఆకర్షించుకుంటుంది. ఆకర్షణకి గురవకుండా తను ఉన్న మార్గాన్ని నమ్మి తను ఏదైతే మంచి అని నమ్ముతాడో అది దాంట్లో ఉంటే అప్పుడు తన మనసు ఏమీ చేయలేదు. వన్స్ మనిషి చెడు మార్గంలో అడుగు పెట్టాడు అనుకో, అప్పుడు తన మనసు మాత్రం ఏం చేస్తుంది? ఇంకా చెయ్యి, ఇంకా చెయ్యి, ఇంకా చెయ్యి, ఇది బాగుంది, ఇంకా చెయ్యి అని మనసు ఏం చేస్తుంది? ఆటోమేటిక్గా మనల్ని మోటివేట్ చేస్తూ ఉంటుంది. మోటివేట్ చేసినప్పుడు ఆ మనసు ఏమవుతుంది? మనసు చెప్పిన మాట ఏమవుతుంది? మనిషి ఆటోమేటిక్గా వింటాడు. అప్పుడు మనిషి ఎలాగా ఇదవుతాడు? మనసుకి బానిస అవుతాడు, అలాగే అటు దీనికి ఇదవుతాడు. దేనికి? తన మనసుకి బానిస అవుతాడు, చెడుకి బానిస అవుతాడు. మరి అది చూసుకున్నట్లయితే అది కరెక్ట్ కాదు. కాబట్టి మనిషి మార్పు అనేది ఎలా వస్తుంది? మనిషిలో మార్పు రావాలంటే ముఖ్యంగా మనిషి చేయాల్సినవి మూడే మూడు. ఒకటి, తల్లిదండ్రులు చెప్పిన మాట వినడం. రెండు, మా గురువుగారు చెప్పినట్టు శ్వాస మీద ధ్యాస ధ్యానం చేయడం, శ్వాస మీద ధ్యాస పెట్టి ధ్యానం చేయాలన్నమాట. మూడు, తినే ఆహారం పవిత్రమైన ఆహారం అవ్వాలి, శుద్ధ శాకాహారం అవ్వాలన్నమాట. శుద్ధ శాకాహారం అంటే వెల్లుల్లిపాయ కూడా రుచించరాదు. వెల్లుల్లిపాయని ఎందుకు రుచించరాదు అంటే, మా గురువుగారు పత్రి గారు ఎందుకు చెప్పారంటే వెల్లుల్లిపాయ తినద్దని, ఆయన ఒకసారి హిమాలయాల్లో ధ్యానం చేస్తున్నారంట. ఓకే, ఆయన హిమాలయాల్లో ధ్యానం చేస్తున్నప్పుడు ఆయనకు విజన్లో ఉల్లిపాయ ఎల్లుల్లిపాయ రెండూ వచ్చినాయి అంట. అయితే ఉల్లిపాయ ఏమో పచ్చ రంగులో వచ్చి ఎల్లుల్లిపాయ ఏమో నలుపు రంగులో వచ్చిందంట. ఇదేంటి ఎల్లుల్లిపాయ ఎందుకు ఇలా నలుపు రంగులో వస్తుందని ఆయన గురువులైన గురువు గారిని అడిగారంట. అక్కడ ఉన్న ఋషుల్లో గురువు గారిని అడిగితే అప్పుడు ఆయన చెప్పారంట, వెల్లుల్లిపాయ తాంత్రికులు వాడతారని. తాంత్రికులు ఇన్ the sense మాంత్రికులు అని అంటాం మనం మన వాడుక భాషలో. ఓకే, మనం మాంత్రికులు ఆ వెల్లుల్లిపాయతో ఆ మనిషి యొక్క సోల్ని కానీ లేదా మనిషిని కానీ కంట్రోల్ చేయడం కోసం వాడతారనమాట. మరి ఆ చేతబడిలో కానీ ఇంకో చోట కానీ ఇంకో చోట కానీ వెల్లుల్లిపాయ అనేది మాంత్రికులు వాడతారు కాబట్టి అది మనం ఆహారంగా తింటే మనలో దుష్ట ఆలోచనలు అనేవి ఆటోమేటిక్గా మొదలవుతాయి. అవి మొదలైనప్పుడు అది ఎంత ప్రమాదకరమో మీకు తెలియదు కదా, తెలియదు కాబట్టి ఇది వెల్లుల్లిపాయ అనేది మనం ఆహారంగా రుచించరాదు అని చెప్పి మనకి ఆయన మహానుభావుడు పత్రి గారు ఇచ్చిన సెలవు అన్నమాట. ఓకే, వెల్లుల్లిపాయ తినరాదని. మరి వెల్లుల్లిపాయ తినకుండా మరి ఏమి రుచి వస్తుంది మీకు శాకాహారం అని అడగచ్చు. ఏమండి, ఇప్పుడు మీకు వెల్లుల్లిపాయ వల్ల వచ్చిన ఆనందం ఏంటండి? ఆ నాలుగుకి ఏదో చిన్నప్పటి నుంచి రుచిని అలవాటు చేశారు. డాక్టర్లు చెప్పారు కదా, పరగడుపు 4 వెల్లుల్లిపాయలు తింటే కొలెస్ట్రాల్ తగ్గుద్ది, బీపీ షుగర్లు రావు అని డాక్టర్లు చెప్పారు కదా అంటే, డాక్టర్లు చెప్తారండి. వాళ్ళు ఎందుకు చెప్తారు? వాళ్ళు శరీరం కోసం చెప్తారు, ఆత్మస్థితికి చెప్పరు కదా. అది ఫస్ట్ పాయింట్ నోట్ చేసుకోండి. సెకండ్ పాయింట్, ఇప్పుడు డాక్టర్ల పని ఏంటి? వాళ్ళ దగ్గరికి పేషెంట్లను రప్పించుకోవాలి. మనం ఇంట్లో కూర్చుని మనం ధ్యానం చేసుకుని మనం మన ఆరోగ్యాన్ని హీల్ చేసుకుంటామంటే అక్కడ కుదరదు కదా. అప్పుడు ఏం చేయాలి? ఏం చేస్తే మనకి ఇది అవుతుంది? ఆటోమేటిక్గా డాక్టర్ చెప్పినట్టు వింటాం. ఓకే, డాక్టర్ చెప్పాడు, ఇది తింటే ఇది మంచిది, ఇది తింటే అది మంచిది అనేసి. కానీ డాక్టర్లు చెప్పేది కేవలం అతని దగ్గరికి రప్పించుకోవడం కోసం మాత్రమే రప్పించుకుంటారండి. కానీ నిజంగా చెప్తున్నాను, ఈ ప్రతి డాక్టర్ కానీ తను కూడా ఒక మనిషే. నేను ఒక వాళ్ళకి హీలింగ్ చేస్తున్నాను, వాళ్ళకి ఏదో ట్రీట్మెంట్ చేస్తున్నాను అనుకుంటున్నారు. ఏమీ చేయట్లేదు. నేను ఒక మనిషినే, నేను ఇంకో మనిషిని ట్రీట్ చేస్తున్నానంటే నేను పవిత్రంగా ఉండి మిగతా వాళ్ళు పవిత్రంగా అవ్వాలి, మిగతా వాళ్ళందరూ కూడా ఎంతో పవిత్రతతో ఉండాలి అన్న కోరిక ఏదైతే ఉంటుందో అవన్నీ నెరవేరాలంటే కారణం మనం నేచర్లో వచ్చే శాకాహారాన్ని తీసుకోవాలి. నేచర్ అంటే ప్రకృతి నుంచి వచ్చే ఆహారం అన్నమాట. ఓకే, ప్రకృతి అంటే మన చుట్టూ ఉండే చెట్లు, మన చుట్టూ ఉండే మొక్కలు, మన చుట్టూ ఉండే స్వచ్ఛమైన గాలి, ఇవన్నీ కూడా మనకి నేచర్లో నుంచి వస్తుంది కదా. మరి ఇవన్నీ తీసుకోవాలంటే మనం ఏం చేయాలి? ఏం చేస్తే ఇవన్నీ జరుగుతాయి చెప్పండి? ఏం చేస్తే మనం శుద్ధ శాకాహారులుగా అవుతాం? మనం ఏం చేస్తే చక్కని ఆహారాన్ని రుచిస్తాం చెప్పండి? మనం కేవలం ధ్యానం చేసుకుని మనం తినే ఆహారం పవిత్రంగా ఉండాలి. అన్నం వండే వాళ్ళ మనసు కూడా అంతే పవిత్రంగా ఉండాలన్నమాట. అప్పుడే వాళ్ళు సాక్షాత్ అన్నపూర్ణాదేవితో పోల్చబడతారు. ఆ పేరుకి అన్నపూర్ణ అని పేరు పెట్టుకుంటే అయిపోదు. అన్నపూర్ణ తత్వం, ఓకే, అన్నపూర్ణ అమ్మకి ఉన్న ఆ తత్వం ఏదైతే ఉందో సాక్షాత్ అది ఎంతో పవిత్రంగా అన్నం వండేటప్పుడు విసుక్కోవడం కానీ, అన్నం వండేటప్పుడు చిరాకు పడడం కానీ చేస్తే ఆ వంట మీద ప్రభావం పడుతుంది. వన్స్ అది వంట మీద ప్రభావం పడింది అనుకో, తిన్నా కానీ రుచి రాదన్నమాట. అందుకే మా బ్రహ్మర్షి పితామహ పత్రి గారు అన్ని చోట్లకి వెళ్ళి తినరు. ఓకే, దీనికి ఫర్ ఎగ్జాంపుల్ ఏంటంటే ఆయన ఒక చోటకి వెళ్ళారు, అక్కడ అన్నదానం జరుగుతుంది. ఓకే, అన్నదానం జరుగుతుంది కదా బాగుందని వెళ్ళి అన్నం తిందామని కూర్చున్నారు. కూర్చుంటే ఆయనకి మనసు తినాలనిపించట్లా. ఎందుకు అనిపించట్లేదని ఒకసారి ఆయన ఏం చేశారు, వంటలు వండే గిన్నెల దగ్గరికి వెళ్ళారు. ఓకే, గిన్నెల దగ్గరికి వెళ్ళగానే ఆయనకి ఏదో నెగిటివ్ వైబ్ ఆయన కలిగిందంట. అప్పుడు ఆ సామాన్లు గలవని పిలిచి అడిగారంట, దీంట్లో ఈ అన్నం కాకుండా ఇంకేం చేస్తున్నారు మీరు అని.
చూసారా? దాన్ని బట్టి అర్థం చేసుకోండి. గురువు గారికి అందులో నాన్ వెజ్ వండారు, అందులో అపవిత్రమైన వస్తువులు వాడారు అన్న విషయం ఎంత ఈజీగా తెలుసుకున్నారో. అంత ఈజీగా మనం తెలుసుకోవాలంటే మనం కూడా మన సాధన పెంచాలి. మనం ధ్యానం చేస్తే మన సాధన ఆటోమేటిక్గా పెరుగుతుంది. మరి గురువు గారికి అంత బాగా వచ్చినప్పుడు మనం కూడా, ఆయన ఏమంటారు, మీరు ఎవరు నా శిష్యులు కాదు, మీరందరూ నాతో సమానం, my dear friends, my dear masters and my dear gods అని ఆయన ఎందుకంటారు? అర్థమైందా? కేవలం అందరూ సమానం అనే ఉద్దేశంతోనే ఆయన ఇది చేయడం కాబట్టి. ఇలాగే చూసుకున్నట్లయితే సాధారణంగా ఆయన పోలీసుల దగ్గరికి వెళ్ళినా ఇంకొకరి దగ్గరికి వెళ్ళినా, పోలీసుల దగ్గరికి వెళ్ళిన గురించి చెప్తా. ఒకసారి ఎక్కడికో పోలీస్ స్టేషన్కి వెళ్ళారు. అయితే పోలీసులు గురువు గారు కదా అని చెప్పి ఆయన కాలు పట్టుకున్నారనమాట. ఆయన కాలు పట్టుకోగానే ఆ పోలీసులు ఏం చేశారు? అదే పోలీసులు వెళ్ళి ఆయన కాలు పట్టుకోగానే గురువు గారు ఏం చేశారు? వెంటనే ఆయన ఏం ఆశీర్వదించలా, ఆయన కూడా తిరిగి పోలీసుడు కాలు పట్టుకున్నాడు. అది గురువుకుండే సహజ లక్షణం. ఇది ఈ వీడియో దగ్గర నేను క్లిప్ అనేది ఖచ్చితంగా యాడ్ చేస్తాను, మీరు అందరూ కూడా చూడండి. ఎందుకంటే ఈ క్లిప్ అనేది ఎంతోమంది అవసరం అనేది ఉంటుంది కాబట్టి నేను వీడియో ఎండ్లో కానీ లేకపోతే ఈ మాటల దగ్గర కానీ ఖచ్చితంగా ఈ క్లిప్ అయితే యాడ్ చేస్తాను. మరి మనం మనిషిని మనం మారితేనే మన మనస్సు మారుతుంది. మనిషి మారితే ఆటోమేటిక్గా మనసు మారుతుంది. మనసు మారితే మనిషి మారుతాడు అనుకోవడం చాలా రాంగ్. మనిషి మారితేనే మనసు మారుతుంది. ఓకే, మనం మారాలంటే మనం తీసుకునే ఆహారం పవిత్రమైన ఆహారం అవ్వాలి. ఇంత పవిత్రమైన ఆహారం అవ్వాలి కాబట్టి మనం చేసేది ప్రతి పని అంత ఎందుకండి, కాకులు కానీ ఏ పశుపక్షులనైనా చూడండి, బ్రహ్మ ముహూర్తం దాటితే కానీ, ఆ బ్రహ్మ ముహూర్తంలో అవి స్నానం చేసేస్తే కానీ బయట ఎక్కడా తిరగవు. కావాలంటే మీరు గమనించుకోండి, ఈ రోజుల్లో మనుషులుగా అది లేదు, స్నానం లేదు, ఏమీ లేదు, బ్రష్ లేదు, ఏమీ లేదు, డైరెక్ట్ అదే పాచిముఖంతో తినడం, అదే పాచిముఖంతో తయారవడం, ఫేస్ వాష్ చేసుకుని ఆఫీసులకు వెళ్ళడం, ఇలాంటివి చాలా చేస్తున్నారు. ఇది కరెక్ట్ కాదు. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే, దయచేసి నేను కోరుకునేది, మీ ప్రేక్షకులందరినీ కూడా నేను కోరుకునేది, మనం కరెక్ట్గా ఉంటే మన మనసు కరెక్ట్గా ఉంటుంది. మనం ఎంత పర్ఫెక్ట్గా ఉండాలి అంటే మన మనసే కాదు, మనం చెప్తే మన బాడీలో ఉన్న ప్రతి అవయవం వినాలి. అర్థమైందా? నాకు పలకడం రాలేదు. ప్రతి నర నరం వినాలన్నమాట. అది వింటేనే మనం జీవితంలో ఏదైనా సాధించినట్టు అవుతుంది. మరి నేను ఇందాక మీకు చెప్పినట్లు గురువుగారి యొక్క వీడియో క్లిప్ని ఖచ్చితంగా దీనిలో ఈ వీడియోలో యాడ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ నేను చెప్పిన ఈ సందేశంతో పాటు ఆ యొక్క వీడియోని కూడా ఈ వీడియో క్లిప్లో చూసి ఎంజాయ్ చేయండి. మరి నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన Nature Meditation Channel వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇది నాకు ధ్యానంలో వచ్చిన మెసేజ్ అంతే, క్వశ్చన్ మార్క్ అనమాట. ఇది కరెక్ట్గా చెప్పాలంటే నాకు ఎవరో ఇచ్చిన కాన్సెప్ట్ కాదు, ఎవరో ఇస్తే నేను చేస్తున్న కాన్సెప్ట్ కాదు. ఇది నాకు ధ్యానంలో నా అంతటి నాకు రేజ్ అయిన క్వశ్చన్ మార్క్ కాబట్టి నేను మీ అందరికీ పంచడం కోసం మీ ముందుకు రావడం అయితే జరిగింది ఫ్రెండ్స్. మరి నాకు ఇంతటి అవకాశాన్ని ఇచ్చిన Nature Meditation Channel వారికి ధన్యవాదాలు. అలాగే నేను చేసిన ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరి ఎంతో చక్కగా మన లైఫ్ను మనం లీడ్ చేసుకోవచ్చు కాబట్టి ఇది meditation is the best medicine in the world అని నేను చెప్తా. ఎందుకంటే ధ్యానం అంటే సకల రోగ నివారిణి అంటారు, ధ్యానం అంటే సకల భోగకారిణి అంటారు. కాబట్టి meditation is the best medicine in the world. Okay, ఈ రోజుల్లో నాకు చాలా ఆనందం కలుగుతుంది. ఎందుకంటే నేను వీడియో ఆపేద్దాం అనుకున్నాను, కానీ నేను ఆపట్లా. ఎందుకంటే నేను హానరబుల్ మన deputy minister, okay, deputy CM, ఆయన్ని చూసి నేను చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే ఆయన తమ్ముడు సుస్వాగతం సినిమా పవన్ కళ్యాణ్ గారు, ఓకే, సుస్వాగతం సినిమా నుంచి నేను ఆయన ఫ్యాన్ యాక్చువల్లీ. ఓకే, ఆయన వే ఆఫ్ యాక్టింగ్ నాకు తెలుసు, వే ఆఫ్ ఆయన వే, ఆయన దారి ఏంటో నాకు తెలుసు. అంతలా ఉన్న మనిషి ఈ రోజుల్లో ఈ రోజు మెడిటేషన్ చేస్తున్నారు. నాకు ఎంత ఆనందం కలుగుతుందంటే నిజంగా పవన్ కళ్యాణ్ గారికి నేను ఆయనకి ఫ్యాన్ అయినందుకు ఇంకా గర్వపడుతున్నాను. పవన్ కళ్యాణ్ గారికి నేను నిజంగానే ఫస్ట్ నుంచి ఫ్యాన్, కానీ ఎవరికి తెలియదు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ బర్త్డే వచ్చిందంటే కేక్ కట్ చేయడం, అలాగే ఇష్టం వచ్చినట్టు రచ్చ చేయడం లాంటివి చేస్తారు. నాకు అవి నచ్చవు. ఒక పవన్ కళ్యాణ్ అనే కాదు, ఒక మహేష్ బాబు అనే కాదు, ఎవరైనా సరే నాకు అలాంటివి నచ్చవు. నాకు నచ్చేది ఏంటి, ఆయన్ని చూసి మీరు మంచి ఏం నేర్చుకున్నారు, ఆయన ఎంతోమందికి సేవ చేస్తారు, ఆయన ఎంతోమందికి ఇది చేసిన రోజులు ఉన్నాయి. మహేష్ బాబు అయితే ఇంకా చెప్పక్కర్లా, ఆయన వాళ్ళ అబ్బాయికి ఏదో ప్రాబ్లం వచ్చిందని చెప్పి మా అబ్బాయి పడిన పాటలు ఇంకా ఎవరు పడకూడదని చెప్పి ఓపెన్ హార్ట్ సర్జరీలు ఫ్రీగా చేయించడం అది పిల్లలకి నాకు ఎంతో ఆనందం కలిగింది. అలాంటి మంచి నేర్చుకోండి, అంతేగాని ఇష్టం వచ్చినట్టు కేకులు కట్ చేయడం, మందు తాగి ఇష్టం వచ్చినట్టు రచ్చ చేయడం మాత్రం చేయొద్దు. ఇది నేను మన Nature Meditation Channel తరపు నుంచి కోరుకుంటున్నాను. మరి నాకు ఇంతటి అవకాశాన్ని ఇచ్చిన ఈ Nature Meditation Channel వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నేను చేసిన ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరి ఒకటి మాత్రం నేర్చుకోండి, మనం మనిషి మారితేనే మనసు ఆటోమేటిక్గా మారుతుంది. మనిషిలో మార్పు రావాలా, మనసులో మార్పు రావాలా అంటే మనిషిలోనే మార్పు రావాలి. మన మనిషిలో మార్పు వస్తే ఆటోమేటిక్గా మన మనసు కూడా మారుతుంది. మనం నాన్ వెజ్ తింటున్నప్పుడు అయ్యో మనం తినేది ఒక జీవి అని నువ్వు ఆలోచించగలిగితే నీ మనసు ఎందుకు నీ మాట వినదు? అది నేను చెప్పే పాయింట్ ఏదైతే ఉందో అది పర్ఫెక్ట్నెస్ అనమాట. ఓకే, మీరు దీన్ని బట్టి ఆలోచించుకుని హ్యాపీగా మీరు లైఫ్ లీడ్ చేసుకుంటారని నేను కోరుకుంటూ, నాకు ఇంతటి అవకాశాన్ని ఇచ్చిన Nature Meditation Channel వారికి ధన్యవాదాలు. Thank you, thank you, thank you.
ఇదే కదా, ఇదే కదా నీ కథ, ముగింపు లేనిదై సదా సాగదా. నిస్వార్థమెంత గొప్పదో ఈ పదము రుజువు కట్టదా, సిరాలు లక్ష వంపదా, చిరాక్షరాలు రాయదా, నిసీధి ఎంత చిన్నదో నీ కంటి చూపు చెప్పదా, నీలోని వెలుగు పంచగా విశాల నింగి చాలదా. మనుష్యులందు నీ